అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
హృదయపూర్వక నమస్కారాలు. జమాఅతె ఇస్లామి హింద్ తరపు నుండి ఈరోజు మన ఉగాది పండగ, హిందూ సోదరుల యొక్క ఉగాది పండగ సందర్భంగా జమాత్ ఇస్లామీ హింద్ తరపున మేము వారికి గ్రీటింగ్స్, అంటే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది జమాతే ఇస్లామీ హిందూ మరియు ముస్లిం సోదర భాయ్ భాయ్ అనే పర్పస్తో గత నాకు తెలిసి ఒక 15 సంవత్సరాల నుంచి ఇది పనిచేస్తున్నాం. ఇది సోదర భావాన్ని, వారి మధ్య ప్రేమను పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
చెప్పండి.
జమాతే ఇస్లామీ హింద్ banaganapalle శాఖ తరపు వారి నుంచి మన banaganapalle పట్టణ హిందూ సోదరులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ ఉగాది సంవత్సరము వారికి, వారి కుటుంబానికి ఆ దేవుడు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.